హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు కాకరకాయతో ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూద్దాం. అందుకోసం మూడు కాకరకాయలు పెద్దవి తీసుకున్నాను. ముందుగా వీటిపైన ఉన్న ఈ చెక్కును పీల్ చేసుకోవాలి. ఈ విధంగా పైన ఉన్న చెక్కును తీసేయాలి. ఈ విధంగా పీల్ చేసుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న గింజలన్నింటినీ తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన కాయలన్నింటినీ కూడా కట్ చేసుకుని లోపల ఉన్న గింజలను తీసేయాలి. ఈ విధంగా మొత్తం కాయలన్నింటినీ ఇలా రౌండ్గా కట్ చేసుకొని గింజలన్నింటినీ తీసేయాలి. ఇలా మొత్తం కాకరకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు వేసుకొని బాగా ఒకసారి ఉప్పు అంతా ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని వాటర్లో వేసి నీట్గా కడిగేయాలి. ఈ విధంగా వాటర్లో వేసి ఒకసారి బాగా ముక్కలన్నీ ఇట్లా నలిపేసి వాటర్ వంపేసి ఒక రెండు మూడు సార్లు అలా క్లీన్ చేసుకోవాలి. ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ఇలా కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని నీళ్ళంతా గట్టిగా పిండేసి ఇందులో వేసుకోవాలి. వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు మనం వాటికి కావాల్సిన మసాలాను రెడీ చేసుకుందాం. అందుకు మూడు ఆనియన్స్, ఒక వెల్లుల్లి తీసుకున్నాను. వీటిని నీట్గా పొట్టు తీసుకోవాలి.
ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత మసాలా రెడీ చేసుకుందాం. అందుకు కావాల్సినవి ఎండుమిరపకాయలు, ఇవి వేయించుకున్నాను. ఒక రెండు డ్రాప్స్ ఆయిల్ వేసి ఇలా వేయించుకోవాలి. ఈ ఒక ఏడు కాయలు తీసుకుంటున్నాను. అలాగే వేరుశెనగ గింజలు కొన్ని, వీటి బదులు ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. అలాగే కొంచెం జీలకర్ర, మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి, ఆనియన్. ఆనియన్స్ సగం ఇందులో వేస్తున్నాను, సగం వేయించేటప్పుడు వేస్తాను. అలాగే ధనియాల పౌడరు ఒక స్పూన్ వేస్తున్నాను. ధనియాల పొడి బదులు ధనియాలైనా వేయించి వేసుకోవచ్చు. అలాగే పసుపు ఒక హాఫ్ స్పూను, ఒక టమోటో కట్ చేసుకున్న టమోటో, ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కాకరకాయలన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త లేట్ అవుతుందండి ఫ్రై అవ్వడానికి. మనం ఆయిల్ తక్కువగా వేస్ట్ చేస్తాం కదా, డీప్ ఫ్రై చేసుకుంటే తొందరగా అయిపోతుంది. నేనైతే ఇలాగే చేస్తాను. ఇవి ఇంకొంచెం బాగా ఫ్రై అవ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఇలా ఫ్రై అయ్యేటట్లు చూసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. కాకరకాయ ముక్కలన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి.
సపరేట్ చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఆవాలు, కరివేపాకు, ఆనియన్ వేసి వేయించుకొని అందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా వేసి వేయించి తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించు
తర్వాత లాస్ట్లో ఒక చిన్న నిమ్మకాయ చెక్క ఇందులో పిండుకుంటే కాకరకాయ అసలు చేదనేదే ఉండదండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ విధంగా కాకరకాయ ఉల్లికారం చేసుకుంటే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే please like, share and subscribe my channel. ఈ విధంగా వేడి వేడి అన్నంలోకి కాకరకాయ ఉల్లికారం చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.